హాయ్ ఫ్రెండ్స్, మీకోసం ఇంకో రెసిపీతో వచ్చేసానండి. అదేంటంటే ఎగ్. మనము ఎగ్ తోటి ఎన్నో రకాల రెసిపీస్ చేసుకుంటూ తింటూ ఉంటాం కదా! దానిలో ఒకటనమాట Egg fry. ఎన్ని విధాలుగా అయినా మనకి నచ్చిన విధంగా చేసుకుంటూ తింటూ ఉంటాం కదా! అది ఆకుకూరలతో అయినా లేకపోతే నార్మల్గా అయినా వెజిటేబుల్స్ తోటైనా ఎలా కావాలంటే అలా చేసుకొని తింటాం కదా! నేనైతే ఈరోజు cauliflower వేసి Egg fry చేసుకున్నాను. సూపర్గా వచ్చింది. మీరు ట్రై చేయండి. cauliflower ఇష్టం లేని వాళ్ళు కూడా ఇష్టంగా తినగలిగేలా ఉంటుంది. చపాతీలోకైనా సరే, అన్నంలోకైనా సరే, సైడ్ డిష్గా అయినా సరే సూపర్గా ఉంటుంది. ట్రై చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి. ప్రాసెస్ ఇంగ్రీడియంట్స్ చూసేద్దాము. స్టవ్ మీద కళాయి పెట్టుకొని ఆయిల్ ఒక 5 స్పూన్స్ దాకా వేసాను. ఇదిగోండి, కాలీఫ్లవర్ని నీట్గా వాష్ చేసి క్లీన్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా ఎగ్స్, ఉల్లిపాయలు ఒక 2 పెద్ద సైజువి 2 తీసుకొని చిన్న చిన్న పీసెస్ చేసుకున్నాను. 3 పచ్చిమిర్చి సరిపోతాయి, ఎక్కువగా అవసరం లేదు. ఇంకా ముందుగా అయితే నేను ఈ Egg fry కోసము ఎగ్స్ని ముందే ఫ్రై చేసి పక్కన పెట్టేసుకుంటాను. మన ఫ్రైడ్ రైస్లో చేసుకుంటూ ఉంటాం కదా, అలానే ముందుగా అయితే ఎన్ని ఎగ్స్ మీ ఇంట్లో వాళ్ళకి సరిపోతాయో కరెక్ట్గా అన్ని ఎగ్స్ తీసుకొని ముందే ఫ్రై చేసేసుకొని పక్కన పెట్టేసుకుందాము. అప్పుడు మన ఎగ్ అనేది మనం కాలీఫ్లవర్తో పాటు వేసామంటే ఉడకకుండా చిన్న చిన్న పీసెస్ అయిపోయే ఛాన్సెస్ ఉంటుంది. కాబట్టి నేను ముందే ఫ్రై చేసుకుంటున్నాను. అప్పుడు దానిలో ఉన్న నీసు వాసన కూడా మనకి అంత తెలియకుండా బాగుంటుంది. సీజన్లో మనకి బాగా దొరికే కాలీఫ్లవర్ని చాలామంది క్యాబేజ్, cauliflower తినాలంటే ఇబ్బందిగా ఫీల్ అవుతూ ఉంటారు. ఇలా చేసి పెట్టండి, లొట్టలు వేసుకుంటూ తింటారు, మొత్తం ఖాళీ అయ్యేంత ఇష్టంగా తింటారనమాట. నేను చెప్తే వేరుగా ఉండొచ్చు, మీరు ట్రై చేశాక ఎలా వచ్చిందో కామెంట్స్లో పెట్టండి, ఓకేనా? ఇంకా ఎగ్ని చూపించిన విధంగా మరీ కలిపేయకుండా పీసెస్ పీసెస్ ఉండేలాగా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా చక్కగా ఫ్రై చేసుకుంటే ఈవెన్గా ఫ్రై అవుతుంది. మనం తినేటప్పుడు కూడా మనకి ఎగ్ తగులుతూ బాగుంటుందన్నమాట. అంటే ఎగ్ ఇష్టపడే వాళ్ళు ఉంటారు కదా, దాంతోపాటు ఈ cauliflower ముక్క పెట్టుకొని ఆటోమేటిక్గా ముద్దలో వెళ్ళిపోతుంది ఎగ్గుతో పాటు. అందుకే చెప్తున్నాను, నేను చూపించిన విధంగా ఫ్రై చేసుకోండి, సూపర్గా వస్తుంది. ఇంకా ఇదిగోండి, మొత్తం ఫ్రై అయిపోయింది. నేను హై ఫ్లేమ్లోనే దగ్గరే ఉండి ఫ్రై చేసుకున్నాను కాబట్టి ఫ్రై అయిపోయింది చూడండి. ఇదంతా పక్కకు తీసి పెట్టేసుకొని సేమ్ అదే ఆయిల్లో మనం క్లీన్ చేసి పెట్టుకున్న cauliflower plus ఉల్లిపాయలు, పచ్చిమిర్చి. ముందుగా అయితే ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేసుకుంటున్నాను. అవి కాస్త ఫ్రై అయిన తర్వాత మనం డీప్ ఫ్రైస్ చేసేటప్పుడు ఎప్పుడైనా సరే గుర్తుపెట్టుకోండి ఒక్క విషయము, ఇంకా ఉల్లిపాయలు ఉల్లిపాయలతో పాటే వెజిటబుల్స్ కూడా వేసేసుకోవాలి. అవి కాస్త ఎక్కువగా ఫ్రై అయిపోతాయి లేకపోతే. అందుకే నేను వెజిటేబుల్స్ ప్లస్ ఉల్లిపాయలు ఒకేసారి వేసుకుంటాను. ఇప్పుడు దీనిలో జీలకర్ర వేసుకున్నాను ఒక 1 స్పూను. జీలకర్ర ఫ్లేవర్ బాగుంటుంది, పొట్టకు కూడా చాలా మంచిదని చెప్పి అన్నిట్లో వేసుకుంటూ ఉంటాను. మీకు నచ్చితేనే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయండి, ఇబ్బంది ఏం లేదు. దానివల్ల నష్టం లేదు, లాభం అయితే ఉంది కానీ నష్టం లేదు. ఇంకా చెప్పాను కదా, అవి లైట్గా ఫ్రై అయిన తర్వాత కాలీఫ్లవర్ పీసెస్ని వేసేసుకుందాము. కాలీఫ్లవర్ని జాగ్రత్తగా క్లీన్ చేసుకోండి, ముందుగా ఉడికించిన అవసరం లేదు. మీకు కావాలంటే ఉడికించుకోండి, నేను ఫ్రై చేసుకుంటాను కాబట్టి ఈజీగానే ఫ్రై అయిపోతాయి. చక్కగా మిక్స్ చేసేసుకొని మూత పెట్టి లో ఫ్లేమ్లో ఒక 15 మినిట్స్ మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఫ్రై చేసుకోండి. మనకి కాలీఫ్లవర్ మగ్గితే సరిపోతుంది. ఉప్పు పసుపు ఇప్పుడే వేయకండి, ఎప్పుడు వేయాలో నేను వీడియోలో చూపిస్తాను, ఆ టైంలో వేసుకుంటే సరిపోతుంది. 15 మినిట్స్ మాత్రం లో ఫ్లేమ్లో పీసెస్ విరిగిపోకుండా చక్కగా ఫ్రై చేసుకోండి. చూడండి, కాస్త టెక్స్చర్ మారింది కదా. ఇలా ఉన్నప్పుడు పసుపు ఒక హాఫ్ స్పూను, ఉప్పు ఒక 1 స్పూను, మీ టేస్ట్కి సరిపడా వేసుకోండి. దీనిలో పసుపు వేసాం కదా, సాల్ట్ కూడా వేసేసుకొని మీ టేస్ట్ మీ స్పైసీని బట్టి ఉప్పు కారాలు వేసుకోండి ఫ్రెండ్స్. నేనైతే మా ఇంట్లో వాళ్ళు తినేదాన్ని బట్టి వేసుకుంటున్నాను, ఓకేనా. చక్కగా వేసేసుకొని లో ఫ్లేమ్లోనే కలిపేటప్పుడు మాత్రం హై ఫ్లేమ్లో కలిపేసుకోండి. అలా కలిపేటప్పుడు మనకి స్మోకీ ఫ్లేవర్ కూడా వస్తుంది, మనకి యాడ్ అవుతుందన్నమాట. ఇంకా చక్కగా మిక్స్ చేసుకున్న తర్వాత మళ్ళీ లో ఫ్లేమ్లోకి మార్చుకొని మూత పెట్టి ఒక్క 5 మినిట్స్ మగ్గించుకుంటే చక్కగా ఉప్పు పడుతుంది మన కాలీఫ్లవర్ ముక్కకి. ఈ టైంలో ఇంకా 5 మినిట్స్ తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్ పీసెస్ని కూడా వేసేసుకొని చూడండి అసలు ఎంత కలర్ఫుల్గా ఉందో. ఎగ్ ప్లస్ కాలీఫ్లవర్ రెండు మిక్స్ అయిన తర్వాత కూడా అంతే కలర్ఫుల్గా ఉంటుంది. తినేటప్పుడు కూడా టేస్టీగా యమ్మీగా అనిపిస్తుంది, ఓకేనా. ఇదిగోండి దగ్గర నుంచి కనిపిస్తుంది కదా. ఇవి రెండు కలిసేలాగా ఒక 5 మినిట్స్ మిక్స్ చేసుకొని లో ఫ్లేమ్లో ఒక 5 మినిట్స్ ఉంచుకోండి. ఎందుకంటే మనం ఉప్పు వేయలేదు కదా ఎగ్గులో, మనం వేసిన ఉప్పు పసుపు ఈ ఎగ్గుకు పట్టడం కోసం ఒక 5 మినిట్స్ ఉంచుకోవాలన్నమాట. ఉంచేసుకొని 5 మినిట్స్ తర్వాత కారము ఇంకా మీకు ఏమన్నా మసాలా వేసుకుంటే వేసుకోండి. నేనైతే మసాలా ఫ్లేవర్స్ కోసం ఏం వేయట్లేదు, నార్మల్గానే చేసుకుంటున్నాను. మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే లేదు. కారము ఇంకా కారం మీ ఇంట్లో వాళ్ళ స్పైస్ని బట్టి వేసుకోండి. నేనైతే 1.5 స్పూన్ దాకా వేసుకున్నాను, ఎందుకంటే రెండిటికి పట్టాలి కాబట్టి. వేసేసుకొని చక్కగా నేను చూపించిన విధంగా కింద నుంచి పైకి కలుపుకుంటే మన ఎగ్గు విరిగిపోకుండా కాలీఫ్లవర్ పీసెస్ కూడా మనకి కనిపిస్తూ ఉంటాయి. చక్కగా మిక్స్ చేసుకొని ఇంకా మూత పెట్టనవసరం లేదు. ఇలానే ఒక్క 5 మినిట్స్ ఫ్రై చేసేసుకుంటే కారం కూడా పచ్చివాసన పోతుంది. టేస్ట్ కూడా చూడండి కలర్ఫుల్గా రెడీ అయిపోయింది నా ఎగ్ ఫ్రై, కాలీఫ్లవర్ కలిపిన ఫ్రై. మీకు నచ్చిందా? ఒక్కసారి ఈ విధంగా ట్రై చేసుకోండి. నచ్చితే లైక్, షేరు, కామెంట్ చేయండి. నా ఛానల్ని సపోర్ట్ చేయాలనిపిస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా రెసిపీ చూడండి దగ్గర నుంచి అద్దిరిపోయింది కదా! నచ్చిందా? తినాలనుందా? అయితే త్వరగా చేసుకోండి, తినండి, ఎంజాయ్ చేయండి. ఆరోగ్యంగా తినండి, సంతోషంగా ఉండండి. ఓకేనా? Thank you for watching friends. నా ఫ్రై చూడండి బాగుంది కదా! నేను చెప్తుంటే మీకు నా డప్పు నేను కొట్టుకుంటున్నాను అనిపిస్తుంది కదా! అలా అనుకోకుండా ఒక్కసారి ట్రై చేసి చెప్పండి ఫ్రెండ్స్. Bye friends.